బ్రెడ్ ఆఫ్ ఇండియా పదిహేనవ ఎడిషన్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ భారతదేశంలో అగ్రగామి అండ్ ఫోప్ బ్రైడల్ డెస్టినేషన్ తన ప్రాణాన్ని మరింత బలోపేతం చేసుకుంది. బంగారం, వజ్రాలు, ప్లాటినం మరియు రత్నాభరణాలతో సంస్కృతికి అద్దం పడుతూ సమకాలీన డిజైన్లను అందిస్తోంది. తమ డిజైన్ గొప్పతనంతో సాంస్కృతిక మూలాలకు అనుసంధానమైన వైపట్నంతో ప్రతి కుటుంబం కోసం శుభప్రదమైన, సొంతమైన ఆభరణాలను మలబార్ అందిస్తోంది. వారి వారం వారి గుర్తింపు మరియు వారు ముందుకు తీసుకువెళ్లాలనుకునే జ్ఞాపకాలను ప్రతిబింబించే ఆభరణాలను ఎంచుకునేందుకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పదువులను అల్వోనస్తుంది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గురించి: పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించబడిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రముఖ వైవిధ్యభరితమైన భారతీయ వ్యాపార సమ్మేళన సంస్థ అయిన మలబార్ గ్రూప్ యొక్క ప్రధాన సంస్థ. ప్రస్తుతం ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల వార్షిక టర్నోవర్ ప్రపంచవ్యాప్తంగా ఐదవ అతిపెద్ద ఆభరణాల రిలరల్ డైమండ్స్ ఔనా సాగుతుంది మరియు పద్నాలుగు దేశాలలో నాలుగు వందల పది కలలకు ఎక్కువ అవుట్లెట్లతో బలమైన రెల్ నెట్వర్క్ను కలిగి ఉంది.
ఈరోజు మన విశాఖపట్నం మలబార్ గోల్డ్ డైమండ్స్లో బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఇది వరల్డ్ వైడ్గా ఫిఫ్టీన్త్ ఎడిషన్ దీన్ని మనం లాంచ్ చేస్తున్నామండి. సో దీనిలో ప్రత్యేకత ఏంటంటే, మన అప్కమింగ్ బ్రైడ్ అండ్ గ్రూమ్స్ ఎవరైతే పెళ్లి కావాల్సిన నూతన వధువరులు ఉన్నారో వాళ్ళకి మనం గోల్డ్, ఎల్లో గోల్డ్ కానివ్వండి, ప్రీషియారా కానివ్వండి, డైమండ్స్లో కానివ్వండి, వాళ్ళందరికీ నచ్చే విధంగా, నూతన వధువరులకు నచ్చే విధంగా మనం ఐటమ్స్ అనేది డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా మనం ఆఫర్ విషయానికి వస్తే అప్ టు డైమండ్లో డైమండ్ కాస్ట్లో థర్టీ పర్సెంటేజ్, అదే మేకింగ్ కాస్ట్లో అప్ టు థర్టీ పర్సెంట్ అనేది మనం జనవరి ఎయిటీన్త్ వరకు ఇవ్వడం జరుగుతుందండి. సో దీంట్లో భాగంగా విచ్చేసిన ఈరోజు మన కస్టమర్ దేవుళ్లకు మరియు పిఆర్ మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ని విజయవంతం చేస్తారని విశాఖ ప్రజలకు మరియు శ్రేయోభిలాషులకు, కస్టమర్ దేవుళ్లకు అందరికీ మనం సవినయంగా వినియోగించుకుంటున్నాం. అదేవిధంగా మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సిఎస్ఆర్ పార్ట్లో భాగంగా మనం ఎన్నో సేవా కార్యక్రమాలు అనేది మనం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఉమెన్ ఎంపవర్మెంట్, ఎవరైతే చదువుకోగల ఆసక్తి ఉండి చదవలేకపోతున్నారో వాళ్ళందరినీ మనం గవర్నమెంట్ కాలేజ్ కాలేజెస్లో చూస్ చేసుకొని వాళ్ళకి per head ten thousand rupees scholarship ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ అండి. సో సెకండ్ విషయానికి వస్తే హంగర్ ఫ్రీ వరల్డ్, ఎవరైతే ఆకలితో బాధపడుతున్నారో వాళ్ళందరికీ మనం టన్నల్ అసోసియేషన్ మన ఒక స్వచ్ఛంద సేవా సంస్థతో టైఅప్ అయ్యి వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాపా హోమ్స్ కానివ్వండి, మెడికల్ చారిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా చేయడం జరుగుతుంది. యాక్చువల్గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మనం పర్ యానంలో టూ పర్సెంటేజ్ అనేది మనం వెచ్చించాలి. కానీ మన మలబార్ గోల్డ్ అధినేత అయినటువంటి చైర్మన్ గారు ఎంపీ అహ్మద్ గారు ఆయన ఫైవ్ పర్సెంట్ అనేది మనం వెచ్చిస్తున్నామండి. దీంట్లో ఎమ్మెల్సీ మైక్రో లెర్నింగ్ సెంటర్స్, ఎవరైతే స్లమ్ ఏరియాస్లో పిల్లలు చదువుకో చదువుకో చదువుకోకుండా ఉంటారో, వాళ్ళు చదువు ఆసక్తి లేకుండా ఉంటారో, అలాంటి వాళ్ళని మనం అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద మనం వాళ్ళకి చెప్పే విధంగా ఒక టీచర్ని అపాయింట్ చేసి వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తూ వాళ్ళని చదువు మీద ఆసక్తి కలిపి వాళ్ళ గవర్నమెంట్ స్కూల్స్లో మనం చేయడం జరుగుతుంది. సో ఈ సేవా కార్యక్రమాలన్నీ మీరు మా దగ్గర పర్చేస్ చేసిన గోల్డ్ జ్యువెలరీలో భాగంగా దాంట్లో వచ్చే ప్రాఫిట్లో ఫైవ్ పర్సెంటేజ్ సిఎస్ఆర్ యాక్టివిటీలో ఇవ్వడం జరుగుతుంది. సో విశాఖ ప్రజలు మరియు ప్రతి ఒక్కరూ కూడా మా బీఓఐ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని సర్వంగా వేడుకుంటున్నాను. Thank you, thank you for everyone. Karnataka వీళ్ళందరూ కూడా సపరేట్ సపరేట్ బ్రైడ్స్ ఉంటారు. సో వాళ్ళ రిలీజన్ రిలీజన్ పరంగా వాళ్ళకి జ్యువెలరీ అనేది మనం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలుగు సాంప్రదాయ ప్రకారం మనకి మ్యారేజ్ విషయంలో ఏవైతే జ్యువెలరీ పరంగా మనకి అవుతాయో ఎక్కువ, ఆ ఐటమ్స్ అనేది మనం తక్కువ వేస్టేజ్లో, తక్కువ వెయిట్లో మనం తయారు చేయడం జరుగుతుంది అన్నమాట. దీంట్లో ప్రత్యేకంగా ఆఫర్ కూడా ఆల్రెడీ మీకు చెప్పి ఉన్నాము. డైమండ్ అన్కట్స్ మీద మనం thirty percent up to thirty percent offer అనేది మనం ఇచ్చిస్తున్నాం. అదేవిధంగా yellow gold, remaining golds articles అన్నింటి మీద కూడా తరుగు అనేది అప్ టు థర్టీ పర్సెంటేజ్ దాకా మనం మైనస్ చేసేస్తాం సార్. ఓకేనండి. Thank you, thank you for everyone.